Hello everyone, welcome back to my channel Ammatho Maanvit. ఈరోజు అయితే మనం లాస్ట్ డే అయితే పూజ చూస్తున్నాము. మనము గంగపుత్ర తరపున మహిళా సంఘం వాళ్ళు ఏర్పాటు చేసిన రెండో సంవత్సరం NIN Colony Boduppalలో అయితే ప్రతిష్ఠించారు అమ్మవారిని అయితే. సో ఇది అలా నైన్త్ డే అయితే పూజ. అలానే పూజా కార్యక్రమం అయిపోయాక అమ్మవారిని కూడా జరిపే విధానం అయితే ఇందులో చూపిస్తున్నాను. అమ్మవారిని, కలశంని, అలానే జరిపే కుంకుమార్చన, ఇదంతా మార్నింగ్ పూజా విధానం అయితే నేను ఇందులో వ్లాగ్లో అయితే కంప్లీట్గా చూపిస్తున్నాను. చూడండి, కంప్లీట్ వ్లాగ్ అయితే మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో జై బోలో గంగా భవాని మాతాకు జై. మీరు కూడా చూసినట్టయితే ఈ వీడియో ప్లీజ్ కమెంట్ చేయండి, జై జై మాతాది అనేసి. సో అందరికీ దసరా శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నాను. సో ఈ వ్లాగ్ అయితే కంప్లీట్గా చూడండి. సో ఇక్కడైతే పూజ హారతి అయితే కంప్లీట్ అయిపోయింది. ధూప దీపాలు అయితే నైవేద్యం అయితే సమర్పించారు అమ్మవారికి అయితే. ఈ లాస్ట్ డే రోజు అయితే చాలా అమ్మవారికి అయితే 9 రకాల అన్నప్రసాదాలు, అలానే పండ్లు, పలహారాలు అన్నీ సమర్పించారు అమ్మవారికి అయితే. ఇక్కడ చూడండి, దీప అలంకరణ, దీపాలను అయితే ఇక్కడ చూపిస్తున్నారు, అమ్మవారికి అయితే హారతి ఇస్తున్నారు. సో చాలా మంచి పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి మనకి ఇక్కడ. చూడడానికి అయితే అమ్మవారిని రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత మంచిగా అనిపిస్తుంది అమ్మవారి అలంకరణ. అలానే అమ్మవారికి చేసే పూజా విధానం కూడా మంచిగా అనిపిస్తుంది ఇక్కడైతే మనకి. సో ఇక్కడైతే కుంకుమార్చన అయితే జరుపుతున్నారు. NIN Colony నుంచి Boduppal మహిళా గంగపుత్ర సంఘం తరపున అయితే అమ్మవారికి కుంకుమార్చనకైతే అందరూ మహిళలు అయితే అందరూ కూర్చొని కుంకుమార్చన అయితే చేస్తున్నారు. సో దసరా రోజు ఇక్కడైతే మేము కుంకుమార్చనకైతే నేను కూడా పాల్గొన్నాను. చాలా మంచిగా అనిపించింది కుంకుమార్చన పాల్గొనడంలో. సో చాలా మంచిగా చేశారు పంతులు గారు కూడా చాలా మంచిగా మనకి కుంకుమార్చన చేసుకోవడం, హారతి అవన్నీ చూడడం అయితే మనకి చాలా మంచిగా అనిపిస్తుంది. మంచి పాజిటివ్ వైబ్స్ అయితే మనకి ఉంటుంది మనకైతే. సో ఇక్కడైతే అమ్మవారిని, విగ్రహంని, కలుషంని కదిలిస్తున్నారు దసరా రోజు. సో ఇక్కడ మార్నింగ్ అయితే కదిలించారు, ఈవినింగ్ అయితే ఇంకా హారతి ఇచ్చేసి ధూప నైవేద్యాలు పెట్టేసి ఇంకైతే బయలుదేరారు అమ్మవారి నిమజ్జనంకి అయితే. ఇక్కడ చూడండి, కలుషం అయితే కదిలిస్తున్నారు ఆడవారందరూ. సో ఇక్కడ కలుషం జరుపుతున్నారు. సో ఇక్కడ తర్వాత అయితే మగవారందరూ వచ్చి అమ్మవారి విగ్రహం అయితే కదిలిస్తున్నారు. తర్వాత చిన్నది విగ్రహం అయితే ఉంది అమ్మవారిది, అది కూడా కదిలించారు. సో ఈ కంప్లీట్ వ్లాగ్ అయితే చూడండి, మంచిగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
సో చూసారు కదా కంప్లీట్ మార్నింగ్ అయితే పూజా విధానం అయితే. మీకు కూడా నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel and comment చేయండి జై మాతాది అనేసి. And happy Dasara to once again అందరికీ. సో ఇక్కడ కదిలించేస్తారు దీపాలు కూడా, దీపం తను కూడా కదిలిస్తున్నారు. సో ఈ 9 డేస్ అయితే కంప్లీట్గా వెలుగుతుంది ఆ దీపం. సో ఇక్కడ కలుషం, విగ్రహం అన్నీ కదిలించారు. So thank you for watching. మరిన్ని వీడియోస్తో కలుస్తాం.